అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
బీటీ కళాశాలలో ఉన్నటువంటి గోల్డ్ కప్ ఏమైంది? ప్రిన్సిపల్తో ఆరా తీసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కళాశాల అభివృద్ధికి సహకరిస్తానని హామీ. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో కాణిపాకం ఆలయంలో రెస్క్యూ నిర్వహించిన పోలీస్ అధికారులు. అనారోగ్యంతో మృతి చెందిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను పరామర్శించిన ఎమ్మెల్యే. ప్రమాదవశాత్తు గాయపడిన పసుపు సైనికుడు సుబ్రహ్మణ్యం రెడ్డికి ఆర్థిక సహాయం అందజేత. దేశం మొత్తం యుద్ధ వాతావరణంలో ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి వేధిస్తోంది. విమర్శించిన వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లి జిల్లా ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన ఎమ్మెల్యే. జిల్లా ఆసుపత్రిలో ఎటువంటి అవకతవకలు జరిగినా ఉపేక్షించేది లేదని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హెచ్చరించారు.
మదనపల్లి జిల్లా ఆసుపత్రిని శుక్రవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఆసుపత్రి వార్డులలో ఉన్న పేషెంట్లను అడిగి ఆసుపత్రి సౌకర్యాలు ఎలా ఉన్నాయని తెలుసుకున్నారు. కలయ తిరుగుతూ ఆసుపత్రులు అందుతున్న వైద్య సేవలను రోగులను, బంధువులను అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు వైద్యం అందించే దిశగా అడుగులు వేస్తుందని, ఇందులో ఎటువంటి అవకతవకలు జరిగినా ఉపేక్షించేది లేదని గట్టిగా చెప్పారు. ఎవరైనా వైద్యం కొరకు డబ్బులు తీసుకుంటే అటువంటి వారిని వెంటనే విధుల నుంచి తీసివేస్తామని హెచ్చరించారు. వైద్య సేవలు సకాలంలో పేషెంట్లకు అందాలని సూపరింటెండెంట్ కోటేశ్వరికి ఆదేశాలు జారీ చేశారు. చిన్న చిన్న రోగాలకు సైతం బయట ఆసుపత్రులకు రెఫర్ చేసి పంపడం మంచి పద్ధతి కాదని సూచించారు. ఈ కార్యక్రమంలో షన్షీర్, జేసీబీ వేణు, సురేందర్ రెడ్డి, చిన్న మహేష్, ఎర్రవల్లి వెంకటరమణారెడ్డి, జయచంద్ర రెడ్డి, రాయల్ శ్రీనివాసులు నాయుడు, మల్లికార్జున్ నాయుడు, జీవి నాయుడు, ఈశ్వర్ నాయుడు, చిప్పిల్లి గురునాథ్, బెల్లెరెడ్డి ప్రసాద్, నాగమణి, శ్రీరామ్ వినోద్, పురుషోత్తం, నాయ్ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, ఆర్ఆర్ వీధి బాబా తదితరులు పాల్గొన్నారు.
ఆసుపత్రికి అకస్మాత్తుగా సందర్శన చేయడం జరిగింది. పోయినసారి వచ్చిన తర్వాత ఇప్పుడు చూస్తే కొంచెం బాగా మెరుగైన పద్ధతిలో వైద్యం వస్తున్నది, చేస్తున్నారు. డాక్టర్స్ కూడా మంచి మంచి డాక్టర్స్ ఉన్నారు. కాకపోతే ఇంకా చాలా డాక్టర్స్ అవసరం ఉంది. నర్సెస్ మాత్రం దాదాపు 110 మంది నర్సెస్ ఉన్నారు. అయినా ఆ నర్సింగ్ కేర్ ఉన్న డాక్టర్స్ సిస్టమ్ నడుస్తున్నది. But in continuation to that ఖచ్చితంగా ఇంకా డాక్టర్స్ కావాలి. నేను మెడికల్ సూపరింటెండెంట్ గారి దగ్గర ఇప్పుడే లిస్ట్ తీసుకుంటాను. తీసుకొని తక్షణం దాన్ని గట్టి పరిస్థితుల్లో కూడా కావాల్సిన డాక్టర్స్ పెట్టి పూర్తి స్థాయిగా వైద్యం కల్పిస్తాం. ఏదైతే గైనిక్ డెలివరీస్ 360 డెలివరీస్ నుంచి 400 డెలివరీస్ ప్రతి ప్రతి నెల జరుగుతున్నాయి. దానికి కూడా ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటాం. పూర్తి స్థాయిగా ఈ హాస్పిటల్ ఇంకా బాగా నడవడానికి కావాల్సిన ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటాం. దానికి చాలా బాగా హాస్పిటల్ ఉండేటట్టుగా, ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా, మంచి సౌకర్యార్థం ఉండేటట్టుగా, మంచి సేవ చేసేటట్టుగా చేస్తాం. ఎందుకంటే లాస్ట్ టైం నేనైతే ఎమ్మెల్యే ఉన్నప్పుడు 9-14లో హాస్పిటల్ స్టేట్ ఆరోగ్యశ్రీ ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు కూడా దానికి అదే విధంగా తీసుకుని వస్తాం. మెడికల్ సూపరింటెండెంట్ గారు కూడా చాలా కోఆపరేటివ్గా, బాధ్యతగా పనిచేస్తున్నారు. ఇంకా బాధ్యతగా పనిచేయట్టుగా చూస్తాం. ఏదైతే స్కానింగ్ సెంటర్స్ ఇష్యూస్ ఇంతకుముందు మన దగ్గర కంప్లైంట్స్ వచ్చాయి, దానిపైన కూడా నేను పరిశీలన చేస్తాను. తప్పకుండా మంచి వైద్యం ఇవ్వడానికి పూర్తిగా ఉన్న డాక్టర్స్, నర్సెస్, ఇక్కడ ఏదైతే ఆఫీస్ స్టాఫ్ అందరూ సహకరిస్తున్నారు. వాళ్ళపైన ఇంకా బాధ్యత ఉంది. చేసినంత మాత్రం ఇప్పటికే పూర్తి కాలేదు. ఇంకా ప్రతి నెల వాళ్ళు అదే ఇంకా బాధ్యతగా చేయాలా. ఏమైనా ఇష్యూస్ ఉంటే తప్పకుండా నా నోటీస్కి వస్తే తప్పకుండా దానిపైన చర్యలు కూడా ఉంటాయి. ఎంత ఈరోజు మనం వాళ్ళ పనిపైన అప్రిషియేట్ చేస్తున్నాము, అదేవిధంగా యాక్షన్ కూడా ఉంటుందని సవినయంగా తెలియజేస్తూ ఈరోజు హాస్పిటల్ వచ్చి ప్రజల పరిస్థితి, హాస్పిటల్ పరిస్థితి చూసుకున్నాము. దాదాపు 12 లక్షల మందికి సర్వ్ చేసే హాస్పిటల్, ఇంకా దీనికి మెరుగైన సేవలు కావాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి. దానికి ఇంకా ఫేస్ ఆఫ్ యాక్షన్లో పెట్టి అవన్నీ డెవలప్మెంట్ చేస్తామని తెలియజేస్తున్నాం.
చారిత్రాత్మక బెసెంట్ విజ్ఞాన కళాశాలకు అభివృద్ధి చేసి పూర్వ వైభవం తీసుకువస్తానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం ఆయన స్థానిక బెసెంట్ దివ్య జ్ఞాన కళాశాలను సందర్శించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఆనంద్ రెడ్డితో కళాశాల స్థితిగతుల గురించి అడిగి కనుక్కున్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో ఉద్యమాలకు ఊపిరిపోసిన బేసెంట్ దివ్య జ్ఞాన కళాశాల గత 5 సంవత్సరాల కాలంగా అడ్మిషన్ల పరంగా వెనుకబడిందని అన్నారు. దీనికి గల కారణాలను విశ్లేషించి ఈ విద్యా సంవత్సరం నుంచే ఇంటర్మీడియట్ తరగతులను ప్రారంభించాల్సిందిగా డిస్ట్రిక్ట్ ఇంటర్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ను ఫోన్లో కోరారు. అలాగే డిగ్రీ మరియు ఎంఏ, ఎంకామ్ తరగతిలో కూడా అడ్మిషన్లను పెంచాలని కళాశాల ప్రిన్సిపల్, లెక్చరర్స్ను కోరారు. దీనికి సంబంధించి ప్రభుత్వ పరంగా తన వంతు కృషి చేస్తానని అన్నారు. బీటీ కళాశాలలో ఉన్న గోల్డ్ కప్ ఎక్కడ ఉందని ఎమ్మెల్యే బీటీ కళాశాల సిబ్బందిని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, లెక్చరర్స్, బోధనా సిబ్బంది పాల్గొన్నారు.
బీటీ కళాశాలకు ఈరోజు సందర్శన జరిగింది. ఈ సందర్శనలో బీటీ కళాశాలలో ఉన్న సమస్యలన్నీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఈ కాలేజీ నిర్వీర్యం అయిపోయింది. ఇది ఎటువంటి కాలేజ్ అంటే దీంట్లో రాష్ట్ర పూర్వ ముఖ్యమంత్రి గారు చదివారు, అదేవిధంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా చదివారు, అదేవిధంగా కొన్ని లక్షల మంది తన జీవితాలు బాగుపడినాయంటే బీటీ కళాశాల వల్లనే బాగుపడింది. అటువంటి బీటీ కళాశాల ఏం చేశారంటే ఒక దీనికి ఏదైతే ఐసీయూలో పెట్టేశారు దీనికి. సో ఇప్పుడు దీనికి ఆలోచన ఏమంటే ఒక కమిటీ వేయాలా. రేపు ఖచ్చితంగా ప్రతి స్కూల్ ఏదైతే 10th చదివిన తర్వాత 25% ఆఫ్ the strength BT కళాశాలలో చేర్చల్లా. ఇది అందరి పర్సనల్ ఇంట్రెస్ట్. ఎందుకంటే ఆ రోజు దేశానికి జాతీయ గీతం అందించింది బీటీ కాలేజ్. ఆ రోజు సెల్ఫ్ రూల్ మూమెంట్, మన దేశానికి మనం పాలించాలంటే సెల్ఫ్ రూల్ మూమెంట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? బీటీ కాలేజ్ నుంచి స్టార్ట్ అయింది. స్వరాజ్యానికి ఒక అడుగు వేసింది బీటీ కాలేజ్. సో అటువంటి బీటీ కాలేజ్ ఎల్లప్పుడూ ఉండాలా. దానివలన అందరూ పిల్లలందరికీ మంచి విద్య రావాలా, ఆ విద్యలో వాళ్ళ జీవితాల్లో వెలుగు రావాలా. అదే క్రమంగా మదనపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న స్కూల్స్ అందరిపైన బాధ్యత ఉంది. మీ దగ్గర 10th తర్వాత 25% of the strength BT కాలేజ్కి మీరు ట్రాన్స్ఫర్ చేయాలా. ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా 25% ఆఫ్ the strength ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయాలా. మళ్ళా బీటీ కాలేజ్ మేము చిన్నప్పుడు చూసేవాళ్ళం. బీటీ కాలేజ్ బెల్ కొట్టి ఇట్లా వదిలితే ఏమి ఈ మల్లికార్జున జంక్షన్ ఈ డౌన్ అంతా నిండిపోయేది, నడిచేదానికి స్థలం ఉండేది కాదు. అటువంటి బీటీ కళాశాలకు మనం రెస్టోర్ చేసే బాధ్యత మన అందరిది, మన అందరి బాధ్యత మనం చాటుకోవాలా. దయచేసి ఏ ఒక్కరు కూడా ఏ ఇన్స్టిట్యూషన్ కానీ కేర్లెస్ చేస్తే బాగుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
శత్రు దేశం పాకిస్తాన్ పై భారత సైన్యం జరిపిన ఆపరేషన్ సింధూర్లో శ్రీ సత్యసాయి జిల్లా జవాన్ వీరమరణం పొందాడు. ఆర్మీ జవాన్ మురళీ నాయక్ మరణంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
జమ్మూ కాశ్మీర్లో పాక్పై భారత్ ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో గోరంట్ల మండలం పుట్టగుండ్లపల్లి తండాకు చెందిన జవాన్ మురళీనాయక్ వీరమరణం పొందారు. ఈ సమాచారాన్ని అధికారులు బాధిత కుటుంబానికి తెలియజేయడంతో జవాన్ మురళీనాయక్ కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. జవాన్ పార్థివ దేహాన్ని శనివారం గ్రామానికి తీసుకొచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సైనికుడి మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇప్పటికే రాజకీయ ప్రముఖులు మురళీనాయక్ కుటుంబ సభ్యులను ఓదార్చేందుకు మురళీనాయక్ స్వగృహానికి ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు.
అనారోగ్య పరిస్థితులతో నీరుగట్టువారిపల్లికి చెందిన వినాయక బొమ్మల కుమార్ తల్లి లక్ష్మమ్మ మృతి చెందడంతో శుక్రవారం వారి నివాసానికి వెళ్లిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా లక్ష్మమ్మ పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
అనంతరం నీరుగట్టువారిపల్లిలోని మాయాబజార్లో నివాసం ఉంటున్న జిల్లా ప్రత్యేక ప్రతిభావంతుల అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ నాయకులు సుబ్రహ్మణ్యం రెడ్డిని పరామర్శించి వైద్య ఖర్చుల కోసం 15,000 రూపాయల నగదును అందజేశారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం కార్యకర్తలకు కష్టం జరిగిందని తెలిసిన వెంటనే స్పందించే ఎమ్మెల్యే దొరకటం మాకు ఎంతో ఆనందంగా ఉందని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మృతి చెందటంతో వారి ఇళ్లకు వెళ్లి పరామర్శించి తను గాయాలతో ఇంటిలో ఉంటే 15,000 రూపాయల నగదు అందజేసి తనకు మనోధైర్యం కల్పించారని కొనియాడారు. ఎమ్మెల్యేతో పాటు శ్రీనివాసుల నాయుడు, రెడ్డి రాయల్, పురుషోత్తం, జీవి నాయుడు, చిప్పిల్లి గురునాథ్ యాదవ్, బాలమణి శేఖర్, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, జేసీబీ వేణు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రమాదవశాత్తు నాకు కాలు ఫ్రాక్చర్ అయ్యడం వల్ల మన ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారు ఇంటికి వచ్చి పరామర్శించడం జరిగింది. ఆర్థిక సహాయంగా కూడా కొద్దిగా అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఒకసారి కాదు, ఇంతకు ముందే కూడా వచ్చి పరామర్శించి మనోధైర్యం చెప్పినాడు. అదేవిధంగా 2 సార్లు ఫోన్ కూడా చేసినాడు. అదేవిధంగా మా ఇంటి పక్కల ఒక పెద్ద ఆమె చనిపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఆమె, వాళ్ళ కొడుకులంతా తెలుగుదేశం పార్టీలో ఓ కాలం నుంచి పార్టీకి పనిచేసినారు. వాళ్ళ ఇంటికి కూడా వచ్చి వాళ్ళ కుటుంబాన్ని కూడా పరామర్శించడం జరిగింది. ఎమ్మెల్యే గారు ప్రతి విషయంలోనూ ప్రతి దాంట్లోనూ అందరికీ మంచి చేస్తున్నారు.
ఆపరేషన్ సింధూర్ భాగంగా కాణిపాకం ఆలయంలో రెస్క్యూ నిర్వహించిన పోలీస్ అధికారులు కాణిపాకం వరసిద్ధి వినాయక ఆలయంలో ఉగ్రవాదుల దాడులకు ముందస్తు చర్యలు ఎలా తీసుకోవాలని రెస్క్యూ టీం ఏర్పాటు చేసిన పోలీస్ అధికారులు ప్రజలు ఎలా అప్రమత్తంగా ఉండాలని ప్రతిష్టాత్మకంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా పోలీసుతో పాటు ఆలయ ధర్మకర్త పాల్గొన్నారు.
గణేశాయ నమః. రీసెంట్గా జరిగిన ఉగ్రవాదుల దాడి సందర్భంగా కాశ్మీర్లో యాత్రికుల మీద జరిగిన ఉగ్రదాడి సందర్భంగా మన దేవస్థానం స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు భద్రతా చర్యలు కొద్దిగా పటిష్టం చేయదలుచుకున్నాం. ముఖ్యంగా ఆల్రెడీ మనకి BD team, bomb detection and disposal team ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మనకి already round the clock ఒక టీం పనిచేస్తూ ఉంది. అది కాకుండా అదనంగా మనకి హోమ్ గార్డ్స్ ఒక 35 మెంబర్స్, అదేవిధంగా మనకి ఒక ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా 15 మంది రెగ్యులర్గా డ్యూటీస్లో ఉన్నారు. వీళ్ళందరూ కాకుండా మనం సీసీ కెమెరాల ద్వారా కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టుకొని అక్కడ కంటిన్యూస్గా 24/7 డ్యూటీస్ వేసి మనం నిరంతరం నిఘా చేస్తూ ఉన్నాం. సో హౌవర్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ వారి సహాయం కూడా తీసుకుంటాం. సో ఇప్పటికే మనం కొత్తగా door frame metal detectors అదనంగా ఒక 10 కొని అన్ని క్యూ లైన్లో పెట్టి హ్యాండ్ హెల్డ్ మెటల్ డిటెక్టర్స్ ద్వారా చెక్ చేయిస్తా ఉన్నాం. ఎవరైనా భక్తులు ఏదైనా నిషేధ వస్తువులు తీసుకుని వచ్చినా కూడా వెంటనే వాటిని తొలగించడానికి రెగ్యులర్ చెకప్స్ జరుగుతూ ఉన్నాయి. వీటిని మరింత తీవ్రతంగా చేసి రెగ్యులర్గా చెకింగ్కి ఇంకొద్దిగా ఇంటెన్సిఫైడ్ చెకింగ్ చేస్తాం. అదేవిధంగా వాకీ టాకీస్ ద్వారా కూడా మనం నిరంతరం కమ్యూనికేషన్ సిస్టమ్ పెంచుకొని ఎక్కడ ఏదైనా చిన్న అలజడి జరిగినా వెంటనే అందరికీ తెలిసే విధంగా ఈ కమ్యూనికేషన్ వ్యవస్థ మనం ఏర్పాటు చేసుకున్నాం. అన్ని క్యూ లైన్లో కూడా మెటల్ డిటెక్టర్స్ పెట్టున్నాం కాబట్టి కొత్తగా మళ్ళీ ఒక అదనంగా ఎక్స్రే స్కానర్స్ లాంటివి కూడా తీసుకుంటున్నాం. వాళ్ళ యొక్క యాత్రికుల యొక్క లగేజీని కూడా చెక్ చేసి లోపలికి అనుమతించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ప్రజెంట్ అయితే మనం భద్రతా పరంగా పటిష్టంగా ఉన్నామని చెప్పాలి. మరింత పోలీస్ సహకారం తీసుకొని మనం భద్రతా చర్యలు పెంచుకుంటాం.
దేశం మొత్తం యుద్ధ వాతావరణం ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అక్రమ కేసులపై పెట్టి సాక్షి పత్రిక ఛానల్ పైన వేధింపులకు గురి చేస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ విమర్శలు.
శుక్రవారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తన పాలనా వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షి వారిపై అక్రమ కేసులను పాల్పడుతుందని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో సాక్షిపై కక్ష సాధింపు చర్యలు సాగుతున్నాయని అన్నారు. ఇందులో భాగంగానే చంద్రబాబు ప్రభుత్వ అవినీతి అక్రమాలపై వార్తలు రాసినందుకు సాక్షి పత్రిక రెసిడెన్షియల్ ఎడిటర్ ధనుంజయ్ రెడ్డిపై పోలీసులు వేధింపు చర్యలకు దిగారని ఆరోపించారు. సోదాల పేరుతో ఏపీ పోలీసులు గురువారం సాక్షి ఎడిటర్ ధనుంజయ్ రెడ్డి ఇంటికి వెళ్లడం, ఎలాంటి నోటీసులు లేకుండా ఆయన కుటుంబ సభ్యులను ఇబ్బందులకు గురి చేశారని ఆరోపించారు. గతంలో ధనుంజయ్ రెడ్డిపై పోలీసులు కేసు పెట్టినా ఇప్పటికే చంద్రబాబు నాయుడు ప్రభుత్వ అక్రమాలను ప్రశ్నిస్తూ కథనాలు రాసిన పలువురు సాక్షి విలేకరులపై కూడా పోలీసులు కేసులు నమోదు చేశారని, ఇది సరైంది కాదన్నారు. ఈ చర్యలను మొత్తం ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. ప్రజా సమస్యలు, అభివృద్ధి, ఇచ్చిన హామీలు విస్మరించిన కూటమి ప్రభుత్వం ప్రజలను పక్కదోవ పట్టించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సాక్షిపైన అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు.
అదేవిధంగా విద్యార్థుల విషయానికి వస్తే కూడా విద్యార్థులు కూడా ఏ రకంగా ఇది ఇవ్వడం లేదు. ఈ తల్లి దీవెన కానీ ఏ రకంగా ఇవల్ల వాళ్ళకి ఇస్తామని చెప్పి ఇది చేసినది కూడా సూపర్ 6లో చెప్పిండేది కూడా ఏది కూడా ఇంతవరకు నెరవేర్చింది లేదు. ఇప్పుడు ప్రజల పరిస్థితి అయితే ఇంకా ఆందోళనకరంగా ఉంది. నిత్యావసర సరుకులు చూడండి, నిత్యావసర సరుకులు విపరీతంగా ఆకాశానికి అందుతున్నాయి. ఎక్కడ చూసినా రేట్లు పెరిగిపోయినాయి, వ్యాపారాలు లేదు, ప్రజల దగ్గర డబ్బులు లేవు, పండుగలు చేసుకోవాలంటే కూడా వాళ్ళ దగ్గర రూపాయి డబ్బులు లేవు. ఆందోళన స్థితిలో ప్రజలు ఉన్నారు. చాలా వరకు ప్రజలు బాధపడుతూ ఉన్నారు. ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఎట్లుంటే ఒక కరెంటు బిల్ తాకితే కరెంటు తాకినంత భయం అవుతుంది వాళ్ళకు. కరెంటు తాకినామంటే ఏ రకంగా అది షాక్ కొడుతుందో అదేవిధంగా కరెంటు బిల్లులను తాకితే కూడా ఆ రకంగా షాక్ కొడుతా ఉంది. విపరీతమైన ధరలు, ప్రజలు అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళ గురించి పట్టించుకునే నాథుడే లేకుండా పోయింది. అదేవిధంగా పెన్షన్ ఈ రకంగా జరుగుతూ ఉండేది కాక దానికి తోడు మళ్ళా పెన్షన్ కోత అని చెప్పిందను, అదేవిధంగా రేషన్ కార్డుల కోత అని చెప్పి స్పెషల్ డ్రైవ్లు పెట్టించేసి దాని ప్రకారం కూడా వాటిని కూడా తగ్గించాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం టోటల్ ప్రజలకు ఇది లేకుండా, టోటల్ అగేనిస్ట్గా ప్రజలకు ఇది లేకుండా పనిచేస్తాం. దీని కనుక తీవ్రంగా మేము వైఎస్ఆర్సీపీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా నిరుద్యోగులకైతే నిరుద్యోగ భృతి ఇస్తాము, ఉద్యోగ కళ కల్పిస్తాము అని రకరకాలుగా ఇది చెప్పిన వాళ్ళు కూడా దాని మీద కూడా ఎటువంటి ధ్యాస లేదు. మహిళలకైతే ఉచిత బస్ అన్నారు, వాళ్ళకు లేనిపోని ఇది చెప్పి మీకు 15,000 మీకు 15,000 అని చెప్పి రకరకాలుగా ఏదో స్కీమ్స్ పెట్టేశారు, చెప్తామని చెప్పినారు. దాని గురించి కూడా ఎటువంటి ధ్యాస లేదు. అది కాకుండా ఈరోజు లిక్కర్ స్కామ్ అని చెప్పేసి టార్గెట్ చేయాలా కొన్ని వాళ్ళకు అని చెప్పేసి అక్రమ కేసులు పెట్టేసి ప్రజలకు డైవర్ట్ చేయాలా. అభివృద్ధిలో ఒక సంవత్సరం కావస్తుంది, దగ్గర దగ్గర అభివృద్ధి టోటల్ శూన్యం అయిపోయింది. దీనికి ఎట్లా తిరిగి మనం డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో లిక్కర్ స్కామ్ అని చెప్పి తెరపైకి తీసుకుని వచ్చేసి లేనిపోని తప్పుడు కేసులు పెట్టేసి వాళ్ళ మీద టార్గెట్ చేస్తున్నారు. ఇంకో విధంగా ఇదే రకంగా ఒకటేమనుకున్నారంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం మీద కూడా టార్గెట్లు చేయడం తప్ప, వాళ్ళకి తప్పుడు కేసులు పెట్టడం తప్ప ఈ ప్రభుత్వానికి వేరే ఇదే లేదు. ఈరోజు ప్రజల కోసం చేసిండే ఫ్యామిలీ అది. కొన్ని సంవత్సరాల తరాల నుండి ప్రజల కోసం వాళ్ళు చిన్న కష్టపడి చేస్తున్నారు. ఈరోజు ప్రజల్లో వాళ్ళకు మంచి మద్దతు ఉంది. ప్రజలు ఒక్కరు వాళ్ళకు చాలా వరకు అభిమానిస్తున్నారు. మీరు వానికి పోటీ పడి వాళ్ళకంటే ఎక్కువ మంచి చేసి ప్రజల మనుషులు ఆకట్టుకోండి. అది చేయలేని.
ఉపాధి హామీ కూలీలకు 600 రూపాయలు వేతనం ఇవ్వాలని, 200 రోజుల పని దినాలు కల్పించాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పి శ్రీనివాసులు డిమాండ్ చేశారు.
కార్మిక వర్గం, రైతాంగం దేశవ్యాప్తంగా చేపట్టిన మే 20 సార్వత్రిక సమ్మెలో ఉపాధి కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. శుక్రవారం మదనపల్లి మండలం పోతబోలు, భూమాకరవారిపల్లి, నేతాజీ కాలనీ తదితర పని ప్రదేశాలలో పర్యటించి కూలీల సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ వ్యవసాయ పనులు తగ్గిపోతున్న నేపథ్యంలో రెక్కల కష్టమే ఆధారంగా జీవిస్తున్న కూలీలకు 100 రోజుల ఉపాధి పనులే దిక్కవుతున్నాయని అన్నారు. కూలీలందరికీ 100 రోజులు పనులు చూపించాలంటే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో 2.50 లక్షల కోట్లు కేటాయించాలి. కానీ కేవలం 83,000 కోట్లు మాత్రమే కేటాయించిందని, రాష్ట్ర ప్రభుత్వం వచ్చే అరాకొరా నిధులు పక్కదారి పట్టిస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. పని చేసిన 2 వారాల్లోపు వేతనాలు ఇవ్వాల్సి ఉన్నా 13 వారాలుగా వేతనాలు ఇవ్వటం లేదని, రోజువారీ కూలీ డబ్బులతో పూట గడిచే కూలీలకు 100 రోజులైనా వేతనాలు ఇవ్వకుంటే ఎలా బతకాలని ప్రశ్నించారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు తమ జీతాలు నెలకు 50,000కు పైగా పెంచుకున్నారు. కానీ ఉపాధి కూలీలకు మాత్రం కేవలం 7 రూపాయలు పెంచారని అన్నారు. పని ప్రదేశంలో కనీస వసతుల ఊసే లేదని, పనిముట్లు 8 ఏళ్లుగా ఇవ్వకపోతే పనులు ఎలా చేయాలని అన్నారు. గ్రామీణ ప్రజల కొనుగోలు శక్తి పెరగాలంటే ఉపాధి పనులు 200 రోజులు పెంచాలని, ప్రస్తుతం ధరలకు 600 రూపాయలకు వేతనం ఇస్తేనే జీవించగలరని, ఆర్థికవేత్తలతో పాటు సుప్రీంకోర్టు సైతం చెప్పిందని, వీటిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖాతరు చేయటం లేదని అన్నారు. మే 20న కార్మికులు తమ చట్టాలు, పని భద్రత కోసం దేశవ్యాప్త సమ్మె చేస్తున్నారని, పంటలకు గిట్టుబాటు ధరలు చట్టం కోసం రైతులు గ్రామీణ హార్తల్ చేస్తున్నారని, ఉపాధి హామీ చట్టం రక్షణ కోసం కూలీలు మే 20న ఉపాధి పనులు బంద్ చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ పథకం కూలీలు పాల్గొన్నారు.
పుంగనూరు నుండి తిరుపతికి వెళ్తున్న వాహనంకు చిన్న ఎల్లకుంట వద్ద రోడ్డు ప్రమాదం. చౌడేపల్లికి వెళ్లడానికి రోడ్డు ప్రక్కన నిల్చున్న రెడ్డప్పను వాహనం ఢీకొని దాదాపు అర కిలోమీటర్ దూరం ఈడ్చుకుంటూ వెళ్లిన వాహనం. అనంతరం రెడ్డప్ప మృతదేహాన్ని రోడ్డు ప్రక్కన పడేసిన సూచనలు. మృతునికి భార్య రాజేశ్వరి, నలుగురు ఆడపిల్లలు, ఒక మగ సంతానం ఉన్నట్లు సమాచారం. పూర్తి వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది. ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle నందు ఫిలిం మేకర్స్ క్లబ్ వారు స్టూడెంట్స్ యాక్టివిటీ సెంటర్ వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు సినీ క్రాఫ్ట్ 2K25 కార్యక్రమంపై పోటీలు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో భాగంగా ఫోటోగ్రఫీ, రీల్స్, స్క్రిప్ట్ రైటింగ్ మరియు యాక్టింగ్ పోటీలను విద్యార్థులకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తీసిన ఫోటోలను, రీల్స్, షార్ట్ ఫిల్మ్స్ ను ఇందులో ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ కళాశాలలోని ఫిలిం మేకర్స్ క్లబ్ వారు విద్యార్థులలో ఫోటోగ్రఫీ, వీడియోలపై గల నైపుణ్యాలను వెలికి తీయడానికి ఇది ఒక మంచి అవకాశమని, ఇది కల్పించిన క్లబ్ వారిని అభినందనలు తెలియజేశారు. ఎన్నో అందమైన అంశాలను మనం కెమెరాలో బంధించడానికి ఒక మంచి అవకాశమే ఫోటోగ్రఫీ అని అన్నారు. వీడియో ద్వారా మరియు ఫోటో కెమెరా ద్వారా మనకు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో విషయాలను మన ముందుకు తీసుకురాగలుగుతున్నాము అంటే టెక్నాలజీ ఎంతో అభివృద్ధి చెందిందో చెప్పగలం. Social media, Facebook, Instagram, Twitter మరియు యూట్యూబ్ల ద్వారా ఎంతో మంది ప్రపంచాన్ని మన ముందుకు తీసుకురాగలుగుతున్నారు అని అన్నారు. ఈ పోటీలలో ప్రతిభ కనబరిచి గెలుపొందిన విద్యార్థులకు బహుమతులతో పాటు ప్రశంసా పత్రాలను ప్రిన్సిపల్ అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల staff coordinator doctor Reddy Hemanth, film makers club coordinator Riyaz Ali తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.